హలో అండి, welcome to my channel Kitakita Talupulu. Please like, share and subscribe my channel. ఈరోజు నేను నా OTG Unboxing చూపిస్తాను. Morphy Richards తీసుకున్నాను, ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ ఇచ్చాను. ఇది ట్వంటీ లీటర్సు. ఇది ఎక్కువగా చేసుకునే వాళ్ళకి ట్వంటీ లీటర్స్ సరిపోదు. నేను ఎప్పుడైనా పిల్లలు వచ్చినప్పుడు తప్ప యూస్ చేయను. సో ట్వంటీ లీటర్స్ సరిపోతుంది. ఎక్కువగా చేసుకోవాలనుకునే వాళ్ళు twenty litres above twenty five litres దాటి తీసుకోండి. దీనికి బేకింగ్ ట్రే, baking grill, ఇది కింద క్రమ్స్ పడకుండా, ఓవెన్లో కింద పడకుండా ప్రొటెక్ట్ చేస్తుంది ట్రే ఇచ్చాడు. టూ ఇయర్స్ వారంటీ ఇది. Twenty litres. ఇది two thirty watts power, three pin plug. రెగ్యులర్గా చేసుకునే వాళ్ళకి ఈ సైజ్ సరిపోదు, జస్ట్ ఒక ట్రేనే బేక్ చేసుకోగలం. ఇది మాన్యువల్, డిజిటల్ కాదు. Eighteen hundred watts, two thi two thirty degrees Celsius temperature వరకు సెట్ చేసుకోవచ్చు. వన్ ట్వంటీ మినిట్స్ టైమర్ పెట్టుకోవచ్చు అనమాట. మూడు నాబ్స్, ఒకటి ఏంటంటే టెంపరేచర్ కంట్రోలు, ఒకటి టైమరు, ఒకటి రాడ్ కంట్రోల్, రాడ్ అడ్జస్ట్మెంట్. మనం పై రాడ్ కావాలంటే పై రాడ్ ఆన్ చేసుకోవచ్చు, కింద రాడ్ కావాలంటే కింద రాడ్స్, రెండు కావాలంటే రెండు, అది అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. టైమర్ ఆన్ చేయగానే ఆన్ అయింది ఓవెన్. టైమర్లో టైం అయిపోయిన తర్వాత బీప్ ఇచ్చింది. ఆ బీప్ వచ్చాక చూసి ఆఫ్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే నేను వాడింది ఇదివరకు ఇది రౌండ్ స్వాన్ ఓవెన్స్ ఉండి మా దగ్గర. తర్వాత యుఎస్లో ఓవెన్సే వాడాను. ఇక్కడిది వాడతాం ఫస్ట్ టైం. ఇది చెక్ చేస్తున్నాను పవర్ హీట్ అవుతుందో లేదో అని. టైం అవగానే లైట్ ఆగిపోయింది. సో ఇప్పుడు పవర్ ఆఫ్ చేసేస్తున్నాను అనమాట.
ఒకటి రెండు సార్లు టెంపరేచర్ అడ్జస్ట్మెంట్స్, టైమర్ అడ్జస్ట్మెంట్ తెలిస్తే తర్వాత ఈజీ అయిపోతుంది అనమాట. The ఓవెన్ ప్రైస్ వచ్చి four thousand eight hundred and fifty rupees పడింది. ట్రేస్ తెప్పించాను అమెజాన్లో, ఓవెన్ ఫ్లిప్కార్ట్లో తెప్పించాను. మిగతా ట్రేస్ అన్నీ కూడా అమెజాన్లో డీల్స్ చూసుకుని కొనుక్కోండి. కొనుక్కునే వాళ్ళు ఎవరైనా కావాలంటే కామెంట్ చేస్తే లింక్స్ పంపిస్తాను, లింక్స్ పోస్ట్ చేస్తాను ఎవరికైనా కావాలంటే. ఇది మూడు కలిపి సెట్ కింద వచ్చింది. ఈ మఫిన్ ట్రేకి కప్స్, ఇవి పేపర్ కప్స్ ఫ్రీ ఇచ్చాడు. పెద్ద క్వాలిటీ బాగాలేదు కప్స్, వాడాను ఆల్రెడీ. రౌండ్ది క్వాలిటీ బాగానే ఉంది. ఇది లోఫ్ లోఫ్ మోడల్ అన్నమాట. బ్రెడ్ చేసుకున్న లోఫ్ మోడల్ కేక్ చేసుకోవాలన్నా ఈ షేప్ బాగానే ఉంటుంది. ఇది బ్రౌనీ చేసుకోవాలంటే యూజ్ అవుతుంది. ఆల్రెడీ వాడాను ఒకసారి, బాగానే ఉంది. ఇది పిజ్జా బేస్కి, పిజ్జా చేసుకోవాలంటే పిజ్జాకి. ఇది స్క్వేర్. ఇది కప్స్ ఒకటి, పేపర్ కప్స్ ఒకటి తెప్పించుకున్నాను. అవి బాగా యూజ్ అవుతాయి, మఫిన్స్ ఎక్కువ చేసుకోవాలంటే యూజ్ అవుతాయి. ఇది butter paper, baking paper, twenty twenty meters sheet paper ఇది. ఇది కూడా అమెజాన్లో తెప్పించాను. నెక్స్ట్ ఇదొకటి. ఇవి రెండు కలిపి సెట్ కింద వచ్చినాయి.
నెక్స్ట్ ఇది ఇలా ఇలాంటి రెండు సెట్ కింద వచ్చింది. ఇది వేడిలో పెట్టకూడదు ప్లాస్టిక్. నేను జస్ట్ ఏంటంటే ట్రేస్ గ్రీస్ చేయటానికి యూస్ చేయొచ్చు కదా అని తెప్పించాను. రెండు కలిపి వచ్చినాయి, ఒకటి ఆల్రెడీ వాడాను. చేత్తో రాయక్కర్లేకుండా నెయ్యి కానీ నూనె కానీ టిన్కి దాంతో రాయొచ్చు అనమాట. ఇది టర్న్ టేబుల్, ఇది కూడా సెట్ కింద చాలా వస్తున్నాయని చెప్పి తెప్పించాను. బాగానే ఉంది క్వాలిటీ. దానిలో ఒక పది నాజిల్స్ ఇచ్చాడు, ఐసింగ్ నాజిల్స్. నా దగ్గర పాత నాజిల్స్ చాలా ఉండి చాలా రోజులైంది వాడి బాగాలేదని పడేసాను. ఈ టర్న్ టేబుల్ మనోళ్ళు వచ్చినప్పుడు సరదాగా చేసుకుంటారని తెప్పించాను. బాగుంది quality. Turn table nozzles quality బాగుంది. నైఫ్స్ ఒక మాదిరిగా అనిపిస్తున్నాయి, కానీ ఎక్కువ వాడాం కాబట్టి పర్వాలేదు. ఇవి పెద్ద బాగాలేదు క్వాలిటీ. ఎక్కువగా యూజ్ చేసే వాళ్ళకి పెద్ద యూజ్ అవ్వవు, అంటే ఎక్కువ రోజులు పనిచేయవు, డెలికేట్గా ఉన్నాయి. మరి డిష్ వాషర్లో వేస్తే ప్లాస్టిక్ ఊడిపోయే ఛాన్స్ ఉంది. లైట్ వెయిట్ ఉన్నాయి బాగా ఇవి మూడు కూడా. సరే డీల్స్లో ఉంది కదా అని ఇంకా రిటర్న్ చేయలేదు, బాగానే ఉందని ఉంచేసాను. ఐసింగ్ స్ప్రెడ్ చేసుకోవటానికి వా వాడతారు ఇవి. నాజిల్స్ కూడా పర్వాలేదు, మరీ బెస్ట్ క్వాలిటీ కాదు కానీ ట్వెల్వ్ ఇచ్చినట్టున్నాడు, ట్వెల్వ్ పీసెస్ అనుకుంటా. కవర్ కోట్ ఉంది కదా.
ఇవి ప్లాస్టిక్ ఇలా టెక్స్చర్, ఐసింగ్ టెక్స్చర్ చేసుకోవటానికి ఇవి కూడా పెద్ద క్వాలిటీ బాగాలేదు. పేలు వ్యాన్లా ఉంది చూస్తానికి. నేను ఇవన్నీ ఎప్పుడు వాడలేదు, టెక్స్చర్ది టెక్స్చర్ ప్లే ఇవి ఎప్పుడు వాడలేదు, ఫోర్క్ తోటి చేసేసేదాన్ని. చూద్దాం, వాడి చూద్దాం. నెక్స్ట్ ఇది పెద్ద ఫ్లవర్ చేసుకునే నాజిల్స్ ఇవి తెప్పించాను. ఇది క్వాలిటీ బాగానే ఉంది. ఓన్లీ ఈ కవర్స్ కూడా ఫిఫ్టీ కవర్స్ వచ్చినాయి దీంతో పాటు. సో కవర్స్ కావాలి కదా అని చెప్పి మొత్తం ప్యాక్ రీజనబుల్గా వచ్చిందని ఇది తీసుకున్నాను. అదండి మరి బేకింగ్ స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు స్టార్ట్ చేయండి మరి. Thank you thank you for watching.